హాయ్ అండి, welcome to my channel. Sankranti పండుగ వస్తుంది కదా, పండుగ అంటే మనం అప్పాలు స్టార్ట్ చేసేసి ఉంటాం. ఆల్రెడీ చాలా వరకు చేసేసుకునే ఉంటారు. ఒక్కసారి ఈ కారం మురుకులు ట్రై చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటే చాలా సింపుల్గా కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. నేను స్వీట్ షాప్స్లో వాళ్ళు ఎలా ప్రిపేర్ చేస్తారో, వాళ్ళు ఎలా రెడీ చేస్తారో వీడియో అయితే మీకు అప్లోడ్ చేస్తున్నా, చూడండి. చాలా సింపుల్గా, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు, చాలా తక్కువ వాటితోనే మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది, పిల్లలైనా పెద్దవాళ్ళైనా బాగా లైక్ చేస్తారు. దీనికోసం 1 కేజీ బియ్యం పిండికి పావు కేజీ వరకు శనగపిండి అయితే తీసుకోవాలి. దానికి ఒక 2 స్పూన్లు సాల్ట్ రుచికి సరిపడినంత వేసుకోండి, మీరు తీసుకున్న పిండిని బట్టి. ఒకవేళ సరిపోతే మనం పిండి తడుపుకున్నప్పుడు మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. కారం కూడా ఒక 2 స్పూన్స్ వరకు తీసుకోండి. జీలకర్ర, అలాగే సన్ఫ్లవర్ ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ మనం డీప్ ఫ్రై కోసం వంటల్లో వాడతాం కదా ఆయిల్, ఇదొక పెద్ద ఒక చిన్న గ్లాసుడు అయితే వేసుకోండి. అంతే అండి, ఇంకేం అవసరంలా, వాటర్ కలిపి పిండి రెడీ చేసుకుంటే సరిపోతుంది. దీనికోసం ఎక్కువ పదార్థాలు ఏం అవసరం లేదు. బియ్యపిండి, శనగపిండి, కారం, జీలకర్ర, రుచికి సరిపడినంత ఉప్పు, కొద్దిగా ఆయిల్, వాటర్తో కలుపుకుంటే సరిపోతుంది. కలుపుకునే లోపు డీప్ ఫ్రై కోసం ఆయిల్ని అయితే పెట్టేసుకుందాము. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత నూనె వేసుకోవాలి. డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయ్యేటప్పుడు మనం పిండి తడుపుకుంటే సరిపోతుంది. లోపల ఆయిల్ హీట్ అవుతుంది. వాటర్ని కలిపి వేసుకొని సరిపడా చూసుకుంటా వాటర్ని అయితే యాడ్ చేసుకోండి. వాళ్ళంటే రెగ్యులర్గా కలుపుకుంటూ ఉంటారు కాబట్టి వాళ్ళకి ఆ పిండికి ఎంత వాటర్ సరిపోతాయి అనేది వాళ్ళకి ఐడియా ఉంటుంది కాబట్టి ఒక్కసారే పోసేసుకున్నారు. మీరు మాత్రం ఇంట్లో చేసుకున్నప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటే చెక్క ముద్దలాగా ఇలా అరచేత్తో మదాయించుకుంటా పిండిని కలుపుకోవాలి. అప్పుడే ఆ కారం మురుకులు అనేవి గుల్లగా ఉంటాయి, గట్టిగా కాకుండా మంచి గుల్లగా క్రిస్పీగా అనిపిస్తుంది. పిండి గట్టిగా ఉండకూడదు, అలా అని మెత్తగా ఉండకుండా చూడండి కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసుకొని ఈ అరచేతితో ఇట్లా మదాయించుకుంటూ ఉంటున్నారు. ఇలా మనం ఎంత ఇదిగా కలుపుకుంటే అవంత గుల్లగా వస్తాయి.
మనం ఇంట్లో చేసుకుంటే కేజీల లెక్క కాకుండా గ్లాసుల్లో తీసుకున్నాం అనుకుంటే ఒక 4 గ్లాసుల బియ్యపిండికి ఒక గ్లాసు శనగపిండి వేసుకుంటే సరిపోతుంది. దానికి రుచికి సరిపడినంత సాల్టు, కారం, జీలకర్ర, ఆయిల్ వేసుకొని చక్కగా కలిపేసుకోవటమే. ఎంత సాఫ్ట్గా ఇట్లా పిండి రెడీ చేస్తున్నారు చూడండి. ఆయిల్ హీట్ అయిపోయింది. చక్కగా మన చపాతీ ముద్దలాగా రెడీ అయిపోయింది. మనం చేత్తో పట్టుకుంటే ఒక ముద్దలాగా రావాలి. గట్టిగా లేదు చూడండి, చాలా చక్కగా మెత్త సాఫ్ట్గా అయితే ఉంది. బాగా పలుచగా కూడా కాకుండా ఇక్కడ నేను చూపిస్తున్నా చూసారా, ఆ రకంగా కలుపుకుంటే సరిపోతుంది. ఇలా పిండి రెడీ చేసేసుకొని, వీళ్ళకంటే పెద్ద పెద్దవి ఉంటాయి, మనకి ఇంట్లో చక్రాలు వేసుకునే గిద్దెలు ఉంటాయి కదా, వాటిల్లో పిండి పెట్టుకొని వేసుకోవచ్చు. స్టార్ ప్లేట్ ఉంటుంది కదండి, ఆ స్టార్ ప్లేట్ పెట్టుకోవాలి. ఇక్కడ ఈ వేసే అతనికి 2 వేలు లేవు చూడండి. ఈయన ఇంతకుముందు కర్రల దాంట్లో పనిచేసేవాడంట, కర్రలత్తి అంటారు కదా, దాంట్లో పనిచేసేవాడంట. చేసినప్పుడు ఈ చెక్క కట్ చేస్తారు కదా, అది పెట్టినప్పుడు ఇలా పెడితే స్ట్రైట్గా వెళ్ళిపోయి బొటనీళ్ళు అనేది, ఈ బొటనీళ్ళు చిటికిన వేలు, ఈ 2 వేలు కట్ అయిపోయినాయి అంట. మంచిగా ఆయిల్ హీట్ అయిపోయింది. వాటితో ఎంతలా వేసేస్తున్నారో చూడండి. మనం చక్కగా ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్ది కొద్దిగా మనం చక్రాల గిద్దెలు ఉంటాయి కదా, వాటితో వేసేసుకుంటే సరిపోతుంది. మంచి గుల్లగుల్లగా చాలా బాగుంటాయి కారం మురుకులు. ఎక్కువ టైం కూడా పట్టదు కాబట్టి పిల్లలకి మనకు కావాలన్నప్పుడు చక్కగా పెద్ద పెద్ద పిండి వంటలు కాకపోయినా ఇలా ఈజీగా ఈ కారం మురుకులన్నా రెడీ చేసేసుకోవచ్చు. మీరేమేమి అప్పాలు వేసుకున్నారు ఈ పండక్కి కామెంట్ అయితే చేయండి. నేనైతే ఇంట్లో అరిసెలు, కొబ్బరి బూరెలు, గారప్పాలు, అలాగే కారపూస, బెల్లం గవ్వలు అయితే రెడీ చేసుకున్నాను. వీడియోస్ అయితే ఏం తీయలేదు, వీడియోస్ తీస్తుంటే టైం సెట్ అవ్వదని చెప్పి అన్ని ప్రిపేర్ చేసేసుకున్నాను. రెండు వైపులా తిప్పుకుంటా చక్క మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అంతే అండి, చాలా సింపుల్గా కారం మురుకులు అయితే రెడీ అయిపోయినాయి. ఇట్లా బ్రేక్ చేస్తే చూడండి ఎంత గుల్లగా ఉన్నాయో, టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. మీరు తప్పకుండా ట్రై చేయండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు కదా, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు. మీరు తప్పకుండా ట్రై చేసి ఈ సంక్రాంతి పండగకి పిల్లలకి పెద్దలకి సర్వ్ చేయండి.
ఎలా వచ్చినాయో కామెంట్ చేయటం అయితే మర్చిపోకండి. అలాగే ఈ సంక్రాంతి పండగకి మీరేం పిండి వంటలు ప్రిపేర్ చేసుకున్నారు కామెంట్ అయితే చేయండి. Thanks for watching.